ముందుగా మా బాబు మీ అందరికి ఫ్లయింగ్ కిస్ ఇస్తుండు, తీసుకోండి. ఫ్లయింగ్ కిస్ అంటే చూడండి ఎట్లా చేస్తుండో, భలే క్యూట్గా అనిపించింది నాకు కూడా. అసలు మ్యాటర్ ఏంటంటే మేము అందరం ఖాళీగా ఉన్నామని చెప్పేసి ఫోటోషూట్కి అని చెప్పేసి ఒక పొలం గ్రీనరీగా ఉంది, మంచిగా పొలం, అందులోకి వెళ్ళినాం అనమాట. మా హస్బెండ్ ఎలాగో ఫోటోగ్రాఫర్, అందులో ఒకటి ఫోన్ కూడా కొత్త ఫోన్ అని చెప్పేసి మంచిగా వచ్చినాయి ఫొటోస్. మేము అందరం ఫోటో దిగడానికి వచ్చినాం. అసలు యాక్చువల్గా ఏమైందంటే, యాక్చువల్గా బర్త్డే బాయ్ని ఫోటోలు దించుదామని వచ్చినాం అనమాట మేము. బర్త్డే బాయ్ ఎవరా వస్తాడు కనిపిస్తాడు ఆగండి, ఆయనను పక్కన పెట్టి మేమందరం దిగుతున్నాం ఫోటోలు. మా బావ చూడండి స్టిల్ సెట్ ఇస్తున్నాడు. ఇక అది అయిపోయినాక ఇద్దరు కలిసి ఫోటోలు దిగిర్రు. ఇట్లా బోరు వాటర్ సూపర్గా ఉంది అసలు, గ్రీన్గా మంచిగా అనిపించింది. అక్కడ ఉన్నంతసేపు భలే హ్యాపీగా అనిపించింది అక్కడ ఉన్నంతసేపు. ఇక అక్కడ కొన్ని ఫోటోలు దిగినాం, చాలాసేపు ఉన్నాం, ఒక 2 అవర్స్ 3 అవర్స్ దాకా ఉన్నాం అనమాట అక్కడనే. దిగిన స్టిల్లులే దిగుతున్నాం, దిగిన ఫోటోలే దిగుతున్నాం, దిగిన స్టిల్స్ చెప్పి దిగుతూ ఉన్నాం. ఇక ఈయనదే అనమాట బుడ్డ ఆయన బర్త్డే అనమాట. బర్త్డే ఎప్పుడు అని అంటే ఒక 15 డేస్లో ఉందన్నమాట. అందుకనే ఇక ఆయన ఫోటో దించుదామని చెప్పేసి ఇంకా ఇక్కడ వచ్చిన అనమాట. పొలాలలో మంచిగా వచ్చినాయి ఫొటోస్ గిట. ఇక ఆయనను పక్కన పెట్టి ఇక వీళ్ళు దిగుతురు అనమాట. వాళ్ళ మమ్మీ డాడీ అనమాట వీళ్ళు, వాళ్ళు దిగుతురు. ఇంకా చూపిస్తుంది మా హస్బెండ్ ఇట్లా వచ్చిన ఫొటోస్. వీడియోస్ కూడా తీసుకున్నాం, ఆ మధ్యలో ఇట్లా పొలాల మధ్యలో నుంచి వచ్చే వీడియోస్ అవన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా మా బాబు అయితే ఫుల్ ఎంజాయ్ చేసిండండి అసలు అయితే, ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిండు వాడైతే. మనకి భలే మంచిగా అనిపించినట్టు ఉన్నంతసేపు అసలు ఎత్తుకోమని చెప్పలేదు, ఏం అనలేదు. వెనకాల కూడా వాడు ఆడుతుండు చూడండి మంచి పొలాలలో పోయి. ఈ బుడ్డ ఆయనని కొంచెం ఇంకా చిరాకు చిరాకు చేసిండని చెప్పేసి కొన్ని పాలు తాపిచ్చి మళ్ళీ ఫోటోలకు రెడీ చేసినాం అనమాట. ఇక అక్కడ మా బావ దిగుతుండని చెప్పేసి ఇక ఈ మా అక్క కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఆయనతో పాటు దిగాలని చెప్పేసి బుడ్డ ఆయనని తీసుకెళ్ళి మధ్యలో ఇక పొలం మధ్యలోకి వెళ్ళి దిగుతున్నాం. ఇక మా అక్క అంటుంది వీడియో తీస్తున్నావా అని యూట్యూబ్లో పెడతావా అని చెప్పేసి అంటుంది. ఇక మంచిగా వస్తున్నాయా అని నన్ను అడుగుతుంది. మంచిగానే వస్తున్నాయి అక్క అని చెప్పేసి అన్న. ఇక బుడ్డ ఆయన వీడియో తీస్తున్నారు చూడండి. అసలు మంచి కోఆపరేట్ చేసిండు, ఏమి ఏడవలేదు. ఆయనతో ఎన్ని ప్రయోగాలు చేయాలో అన్ని ప్రయోగాలు చేసినాం అనమాట మేము, అన్ని ఫోటోలు దిగినాం అనమాట. అయినా కూడా ఏమీ ఏడవలేదు, మంచి కోఆపరేట్ చేసిండు. ఇక వీడియో ఇక ఫోటోలు అన్నీ అయిపోయినాయి, ఇక వీడియో తీస్తుర్రు అనమాట. అయిపోలేదు ఇంకా, ఇంకా కొంచెం ఇంకా ముందు కొన్ని ఫోటోలు దిగినా అవి నేను పెట్టలేదు అనమాట. మధ్యలో నుంచి లాంగ్ వీడియో స్టార్ట్ చేసిన, ఇక మధ్యలోనే స్టార్ట్ చేయడం వల్ల ముందు అన్నీ తీయలేదు కదా, ఇక అది పెట్టలేదు. వీళ్ళిద్దరు దిగుతారు అనమాట ఫొటోస్. ఆయన పక్కకు పడేసి ఈయన వీళ్ళిద్దరు దిగుతారు చూడండి ఎట్లా దిగుతారో, నవ్వు వచ్చింది నాకు. ఇంకా బుడ్డ ఆయనను మాకు ఇచ్చి ఇక వాళ్ళు ఫోటోలు దిగుతారు అనమాట. నేను చూడండి ఎట్ట అయిందో, రెడీ అయ్యేటప్పుడు మంచి రెడీ అయ్యి వచ్చిన, అంతసేపు అక్కడ ఉండేసరికి ఆ గాలికి నా జుట్టు అంతా ఆగమైపోయింది. అయినా నేను ఆల్రెడీ ఫోటోలు దిగిన రాగానే నా పరిస్థితి ఇట్లా అవుతుంది అని చెప్పేసి ముందే ఫోటోలు దిగిన. చూడండి పొలంలో ఎట్లా ఉందో అసలు భలేగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది. వాటరు అక్కడ ఇక్కడ బోర్ పోస్తుంది, మంచిగా అనిపించింది. ఇక్కడ చూడండి అక్కడ నుంచి బోర్కి లింక్ ఇస్తే ఈ బోర్ నుంచి వాటర్ ఈ పొలంలోకి పోతున్నాయి అన్నమాట.
భలే ప్లాన్ వేసిర్రు వీళ్ళని అనుకున్నా. ఇగో ఇక్కడ జూమ్ చేసి తీస్తున్నా చూడండి, వాటర్ ఆ పొలంలోకి వెళ్తున్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగుంది కదా. మా బాబు మాత్రం మస్తు ఎంజాయ్ చేసిండండి. అసలు ఎవరు చేసినా చేయకుండా మా బాబు బాగా ఎంజాయ్ చేసిండు. అటు పోతూ ఇటు ఇటు పోతుండే ఆ బోట్ దగ్గరికి వెళ్తుండే వాటర్లో ఆడుతూ ఉండు ఒకటే. ఈ కుక్కలు మేము ఉన్నంతసేపు అక్కడనే ఉన్నాయండి. ఇగో కుక్క వాటి పిల్లలు అనమాట. మా బాబు వాటితోటి కూడా ఆడుకుండు. మా బావ అయితే ఇక 3-4 షర్ట్లు మార్చిండు. అవన్నీ వీడియో తీయలేదు, నేను మధ్యలో నుంచి తీసిన అని చెప్పినా కదా. మేమైతే ఒక్కసారియే ఇంకా బుడ్డ ఆయనకు ఒక 2 డ్రెస్సులు తీసుకొని వచ్చిర్రు, అవి వేసిర్రు అనమాట. నేను వీడియో మధ్యలో నుంచి తీసిన కాబట్టి ఈ డ్రెస్సులు అవన్నీ చూపించలేదు. ఇక మేము ముగ్గురం సిస్టర్స్ ఒక 2 ఫోటోలు 3 ఫోటోలు తీసుకున్నా. అందులో నేను అస్సలే బాగాలేదు, నా జుట్టు అంతా ఆగమాగం ఉంది. ఇక అందరిని వీడియో తీస్తున్నా, నన్ను ఎవరు తీయట్లేరు అని చెప్పేసి నేనే తీసుకున్న వీడియో. అది ఎట్లా వచ్చిందో కూడా చూసుకోలేదు, కొంచెం ఫన్నీగా ఉంటుందని యాడ్ చేసిన. మా బాబు చూడండి, అసలు మా బాబు అక్కడ ఉన్నంతసేపు నా దగ్గరనే లేడు. వాడు ఎక్కడుండో కూడా అసలు తెలియదు అనమాట, అట్లా ఆడుకుండు వాడు. ఇంకా పోయే ముందల మీ అందరికి డాడీ హాయ్ చెప్పానంటే ఓవర్ యాక్షన్ చేస్తుండే, ఎందుకంటే ఇంకా అక్కడ ఉండాలి, అక్కడ ఆడుకోవాలని చెప్పేసి అంటుండు. ఇక సరే డాడీ లేట్ అవుతుంది పోదాం పా అని అంటే ఇక అప్పుడు వచ్చిండనమాట. ఫ్లయింగ్ కిస్ ఇస్తుండు, <laughs> తీసుకోండి చూడండి, కింద పడుతుండు. ఫ్లయింగ్ కిస్ ఈ డాడీ అని అంటే ఫ్లయింగ్ కిస్ ఇస్తుండు. అది ఇయ్యనీకి రావట్లే, పైకి అంటుండు, కిందికి అంటుండు, అటు అంటుండు, ఇటు అంటుండు. ఎలాగో అలా వాడిని మరిపియాలని చెప్పేసి ఇక అట్లా పోదాం అని చెప్పి ఫ్లయింగ్ కిస్ అని చెప్పేసి అన్న. కరెక్ట్గా మేము పోయే టైంకే ఇక్కడ ఏమైందంటే బోర్ ఆగిపోయింది. అది షాక్ అయిపోయినాం మేము, ఇంతసేపు ఉంది మంచిగా మేము వెళ్ళేటప్పుడే బోర్ అయిపోయింది మంచిగా అని చెప్పేసి అనుకున్నా. ఇక్కడ చూడండి వాళ్ళందరూ ఎట్లా ఉన్నారు మంచిగా. నేను చూడండి పొలాల్లో పని చేస్తారు చూడు, వాళ్ళు కూడా మంచిగా ఉంటట్టుంది నాకన్నా అట్లున్నా అనమాట. మొత్తం నేను నా కాళ్ళు నేను మొత్తం ఆగమాగం అయిపోయినాయి అనమాట. ఇక్కడ పొలాలకి వెళ్ళే దారిలో ఇట్లా ఇది పెట్టిర్రు అనమాట. ఈ వెళ్ళడానికి కూడా ఈ గేట్ పెట్టకుండా ఇది పెట్టిర్రు చూడండి, అది కూడా పని చేయట్లేదు సరిగ్గా. నాకేం పోనీకి రావట్లేదు, మేము అలా పట్టట్లేదు. ఇక మేమైతే కార్లో వచ్చినాం అనమాట. రాగానే ఫస్ట్ మేము పొలాలలోకి వెళ్ళకుండా ఇక్కడనే అనమాట ఫొటోస్ దిగింది. ఇక్కడ దిగిన ఫొటోసే మేము యాడ్ అంటే అక్కడ వీడియో తీయలేదనమాట. నేను మధ్యలో నుంచి స్టార్ట్ చేసిన కాబట్టి ఆ వీడియో తీయలేదు. మా బావ చూడండి మళ్ళీ టీ షర్ట్ షర్ట్ మార్చిండు. అదే అంటున్నాను అనమాట, నేను కనిపిస్తే నువ్వు వైరల్ అయిపోతావు, నీ వ్యూస్ మంచిగా వస్తాయి నీకు అని చెప్పేసి అంటుండు వీడియోస్లో. అందుకే నవ్వుతున్నాం అనమాట మేము. ఇక ఇక్కడ నుంచి అంటే తెలిసిన ఊరే కదా, అందుకనే మా అక్కకి ఎవరో తెలిసిన వాళ్ళు వస్తే మాట్లాడుతుంది అనమాట. ఇక అందరం కార్లో కూర్చున్నాం, ఇంక వెళ్ళిపోవాలి ఇక బయటికి. మా హస్బెండ్ ఏమో బైక్ మీద స్కూటీ మీద వెళ్ళిండు ఆయన, మేమేమో కార్లో ఎక్కి వెళ్తున్నాం అనమాట. ఇక కార్లో వెళ్ళేటప్పుడు మళ్ళీ బ్రిడ్జ్ దగ్గర ఒకసారి ఆగినాం అనమాట. అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. యాక్చువల్గా ఏమైందంటే కార్ దగ్గర బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళంగానే కార్ ఆపి స్కూటీ మీద కళ్ళు కోసం అని వెళ్ళిర్రు అనమాట మా బావ. మేము మమ్మల్ని అందరిని అక్కడ వదిలేసి వెళ్ళిపోయిండు అనమాట. అక్కడ కూడా మేము కొంచెం సేపు ఎంజాయ్ చేసినాం అనమాట. కొంచెం బాగుంది. అప్పటికే మేము వెళ్ళేసరికి 5:30 ఏమో అవుతుంది. ఇగో బుడ్డాయన చూడండి, మంచిగా యాక్టివ్గా ఉన్నాడు. అన్ని ఫొటోస్ దించి అంత ఇబ్బంది పెట్టి అంతమందిని దిగినా కూడా అసలు కొంచెం కూడా ఏడవలేదు, మంచిగా ఇబ్బంది పెట్టలేదు. ఇగో మా బావ పోతుండనమాట స్కూటీ మీద కళ్ళు కోసం. మమ్మల్ని ఇంటి దగ్గర దించి వెళ్ళొచ్చుగా, వెళ్ళలేదన్నమాట. ఇక్కడ ఏమంటారు చూడండి, నన్ను తీయి కానీ ఇక స్కూటీకి ఉన్న ముందల టైర్ మాత్రం తీయకని అంటుర్రు. నేను ఆ టైర్నే తీసిన అనమాట, నవ్వుతుండనమాట. ఇంకా మా అక్క ఏమో వీడియోస్లలో పెట్టు, నీకు వ్యూస్ వస్తాయా లేవా అని చూద్దామని చెప్పేసి అంటుంది. ఆయన పెట్టుకో, సబ్స్క్రైబర్స్ వ్యూస్ మంచిగా వస్తాయని చెప్పేసి అని అంటుంది. ఇక్కడ మేము వాటర్ తాగుతున్నాం చూడండి. మా అక్క వాటర్ తాగుతుంటే నెట్టేసింది అనమాట. ఆయనకేమనిపించిందో, ఎంతసేపు ఇంటికి తీసుకుపోకుంటే ఇన్నే ఉంచుతారా అని అనిపించిందో ఏమో. ఇక నన్ను ఎవ్వరు వీడియో తీయలేదంటే అప్పుడు కొన్ని కొన్ని క్లిప్స్ తీసిందనమాట మా వందన. నన్ను వీడియో తీయలేదు ఏం తీయలేదు అని అంటే అప్పుడు తీసిరనమాట నన్ను వీడియో. అయ్యే కొన్ని యాడ్ చేసుకున్నాను అనమాట. ఎట్లున్నా చూడండి, పిచ్చిదానికి ఎక్కువ మెంటల్ దానికి తక్కువ అన్నట్టున్నా కదా నేను. ఇక్కడ కూడా వదిలిపెట్టలే అనమాట. మా బావ కళ్ళకు పోయినాక కూడా గ్యాప్ ఉందని చెప్పేసి ఇక్కడ కూడా కొన్ని ఫోటోలు తీసుకుంటారు వీళ్ళు. ఇక నేను మాత్రం ఇట్లా సూర్యుడు ఇట్లా చేతులు వచ్చేది తీసుకున్నాను అనమాట ఒక ఫోటో. అవి లాస్ట్కి యాడ్ చేస్తా చూడండి, కొన్ని ఫోటోలు లాస్ట్కి యాడ్ చేస్తా. అన్ని ఫోటోలు తీసుకున్నాక కూడా ఎంతసేపు వెయిట్ చేసినా నేను వీడియోస్ అన్నీ ఎడిట్ చేసుకున్నా కూడా దోమలు కరుస్తున్నాయి ఒక్క నుంచి. చూడండి, మా హస్బెండ్ నా పక్కన కూర్చుండు, వీళ్ళేమో దోమలు కరుస్తున్నాయి చిన్నోనికి అని చెప్పేసి లోపల కూర్చుర్రు. ఎంతసేపటికైనా రావట్లేదు. ఫోన్ కొట్ట కార్లోనే మర్చిపోయింది అనమాట. మా అక్క ఇది కూడా వీడియో తీస్తున్నావా అని అంటుంది. ఇక మా బాబు కూడా వాడికి కూడా నిద్ర వస్తుంది అది ఇది అని మధ్యాహ్నం పడుకోలేదు. ఇక చూడండి చీకటి అయిపోయింది. ఇక అప్పుడు ఫోటోలు దిగేటప్పుడు 5:30 ఏమైంది, ఇప్పుడు 6:30 అట్లా అవుతుంది. గంట సేపు పోయింది అనమాట, అస్సలు రాలేదు. మేము ముందే తీసుకున్నా అని చెప్పిన కదా నేను ఫొటోస్, అవే అనమాట ఇవి. ఇంకా మేము సూర్యుడి దగ్గర దిగిన ఫొటోస్ అన్నీ ఇవే అనమాట. అక్కడ బ్రిడ్జ్ దగ్గర దిగినాయి అనమాట. మంచిగా వచ్చినాయి ఫొటోస్ మాత్రం, హైలైట్ వచ్చినాయి అనమాట. నేను మాత్రం మంచిగా దిగిన ఫొటోస్. ఈ ఫోటో షూటే కాదు, ఇంకో ఫోటో షూట్ కూడా ఉందన్నమాట. నెక్స్ట్ డే అయ్యింది అది. అది కూడా లాంగ్ వీడియో పెడతా, 2 డేస్ అంటే రేపు కానీ ఎల్లుండి కానీ పెడతా అనమాట. ఈయనదే బుడ్డైనదే ఫోటో షూట్, అది ప్రీ బర్త్డే షూట్ అనమాట. అవి కూడా లాంగ్ వీడియో తీసిన, అది కూడా పెడతా. అది ఇంకా సూపర్గా వచ్చింది అనమాట వీడియో.